ఈ యొక్క సేవా కార్యక్రమాలు అయితే సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు జరిగేటువంటి ఈ కార్యక్రమాల గురించి సమీక్ష మరియు యోజన రెండు కూడా చేయడం జరిగింది. GST ఏ విధంగా రేపు రాబోయేటువంటి రోజులలో జిల్లాలలో మరియు అసెంబ్లీ లెవెల్లో కన్జ్యూమర్లకు కలిసేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్లాన్ చేసుకొని రేపు అన్ని ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ దగ్గర, తర్వాత మిగతా అసెంబ్లీలో కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేయాలని కూడా అనుకోవడం జరిగింది. స్వదేశీ ఉద్యమం కూడా, స్వదేశీ యొక్క కార్యక్రమాన్ని కూడా అన్ని జిల్లాలలో అసెంబ్లీలో కూడా చేయాలని చెప్పి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. 30వ తారీఖు నాడు మోడీ గారి యొక్క జీవిత చరిత్రపై కల్చరల్ కార్యక్రమం ఉందో మేరా దేశ్ పహలే అనే ఒక కార్యక్రమం, అది దాన్ని హైటెక్ సిటీలో నిర్వహించాలని చెప్పి కూడా అనుకోవడం జరిగింది. 30వ తారీఖు సాయంత్రం 6 గంటలకు ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొబోతున్నారు. దాదాపుగా 10,000 మంది ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా హైటెక్ సిటీలో ప్లాన్ చేయాలని చెప్పి కూడా అనుకోవడం జరిగింది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ మరియు ఈ రాష్ట్రంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ గురించి కూడా చర్చ చేయడం జరిగింది. బూత్ స్థాయిలో కూడా మొత్తము కార్యకర్తలందరూ కూడా దాంట్లో పనిచేయాలని చెప్పి, అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క జూబ్లీ సెలక్షన్ మనం భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేయబోతుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల గురించి కూడా అన్ని జిల్లాలలో అసెంబ్లీలో కూడా సమావేశాలు నిర్వహించాలని, ఈ యొక్క కాంగ్రెస్ ఏదైతే హామీలు ఇచ్చినారో హామీలు కూడా నెరవేర్చకపోయినటువంటి విషయాలు కూడా ప్రజల మధ్యన చర్చ చేయాలని చెప్పి కూడా ఈ యొక్క విషయాన్ని కూడా చర్చ చేయడం జరిగింది.